Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే హల్దీ నువ్వుల లడ్డూలు అయితే మీకు చూపిస్తున్నాను. దీనికోసం తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ తీసుకోండి. నల్ల నువ్వులు తినగలిగితే నల్ల నువ్వులు చాలా మంచిది హెల్త్కి, బట్ పిల్లలు తినలేరు కదా, అందుకని చెప్పి నేనైతే తెల్ల నువ్వులే తీసుకున్నాను. దీనికోసం బాండి బాగా హీట్ ఎక్కాక మనం నువ్వులు ఎంత క్వాంటిటీ కావాలో అంతైతే తీసుకొని ఇందులో వేసుకొని జస్ట్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకొని అక్కడే ఉండి వేపుకోవాలండి. లేదంటే మాడిపోతాయి అన్నమాట. మాడిపోతే టేస్ట్ అనేది పోతుంది. బాగా వేపేయకూడదు నువ్వులు ఎప్పుడు కూడా, ఒక మాదిరిగా వేగితే చాలన్నమాట. జస్ట్ కొంచెం లైట్ కలర్లో వస్తే చాలన్నమాట, లైట్ బ్రౌన్ కలర్లో వస్తే చాలు. వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పటి వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉంచి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయి పైన అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఈ విధంగా తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. దీనికి వచ్చేసి మనం బ్రౌన్ బెల్లమే తీసుకోవాలండి. ఈ ఎల్లో కలర్ బెల్లం అంత టేస్ట్ అనేది ఉండదు, పాకం కూడా సరిగ్గా రాదనమాట. షుగర్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ బెల్లం వచ్చేసి పాకం బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. సో షుగర్ అనేది ఎక్కువగా వాడకపోవడమే బెస్ట్ కాబట్టి నువ్వులు ప్లస్ బెల్లము పిల్లలకి చాలా హెల్దీ అనమాట. కాల్షియం ఎక్కువగా అందుతుంది, చాలా మంచిది. ఆడపిల్లలకైతే ఇంకా మంచిది. తప్పకుండా చేసి పెట్టండి. వారానికి ఒకసారైనా ఇలా తినాలి మనం, ఖచ్చితంగా పిల్లలకి పెట్టాలి. ఇప్పుడు పిల్లలకి కాల్షియం అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు మనం చేసి పెడుతూ ఉండాలి. పండగలకే కాకుండా నెలకు ఒకసారైనా ఈ విధంగా తినాలన్నమాట. అయితే ఈ బెల్లం అంతా కూడా కొంచెం లైట్గా జస్ట్ కొంచెం వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని ఈ కరిగిపోయేంత వరకు కూడా ఈ విధంగా పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఈలోగా అయితే మనం రోస్ట్ చేసుకుని ఉన్నాయి కదా, అవి అలాగే మనం పాకంలో వేసేయచ్చు. కాకపోతే మాకు ఎందుకో మాకు అలా నచ్చదు, అందుకని చెప్పి నేను జస్ట్ కొంచెం మిక్సీలో లైట్గా కొంచెం మిక్సీ పట్టుకున్నాను అనమాట. కొంచెం అక్కడక్కడ పౌడరు అక్కడక్కడ పలుకులు ఉండేలాగా లైట్గా ఒక తిప్పు తిప్పుకోవడం అనమాట. జస్ట్ కొంచెం తిప్పుకున్నాను అంతే. అలా తిప్పుకోవడం వల్ల కొంచెం టేస్టీగా అనిపిస్తుంది. మీకే చూపిస్తాను చూడండి. ఈలోగా అయితే బెల్లం అనేది మనకి పాకం వస్తుంది. ఈలోపు మిక్సీ అయితే పట్టేసుకుందాం. వీటితో పాటు ఇదే కాకుండా కొంచెం జీడిపప్పులు ఇవి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. బట్ ఈసారి ఓన్లీ నువ్వులతోటే చేశాను అనమాట. సో చూసారు కదా, బాగా కరిగిపోయి ఈ విధంగా వస్తుంది. మనం పాకం తీగ పాకమా లేదా ఏ విధంగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఇలా వచ్చినప్పుడు మనం ఇలా బబుల్స్ లాగా ఈ విధంగా నురగ వచ్చినప్పుడు మనం తయారు చేసి పెట్టుకుని పౌడర్ కానీ లేదా వేపుకుంటాం కదా, దాన్ని అలాగే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉన్నప్పుడు ఈ పాకము దీనికి సరిపోయి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మనం పాకం బాగా గట్టిగా ఉందా అలా ఇలా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే నువ్వులు వేసి బాగా తిప్పేస్తే ఆ నువ్వులకి బెల్లపాకం అనేది బాగా పట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పాకం కూడా కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా తిప్పుకుంటూ ఉన్నప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా వచ్చేసాక మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం లడ్డూల్లాగా కానీ మనం లేదా అచ్చుల్లాగా కానీ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మెయిన్గా ఏంటంటే పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరికైనా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం లేకుండా తింటేనే మంచిది, బెల్లం కూడా వాడకపోవడమే బెస్ట్. కాకపోతే ఏంటంటే ఈ నువ్వులు నార్మల్గా అయినా తీసుకోండి. మనకి ఏంటంటే ఈ నువ్వుల వల్ల బెనిఫిట్స్, మనం మ్యాక్సిమం జంక్ ఫుడ్ ఇలాంటివి తింటూ ఉంటారు, ఏదో ఒక టైంలో తినేస్తాం కదా, ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. దానివల్ల ఏంటంటే బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోతుంది అనమాట. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా రావడం వల్ల బీపీ, షుగర్లు ఇవన్నీ వస్తాయి మనకి. దావన్నట్లను కూడా మనకి తగ్గిస్తుంది అనమాట ఈ నువ్వులు. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ కంప్లీట్గా మనకి క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో రోజుకి 2 స్పూన్లు నువ్వులు తిన్నా కూడా హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. పిల్లలకైతే ఈ విధంగా బెల్లం వేసి పెడితే ఇంకా బలం అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు జస్ట్ 2 స్పూన్స్ నువ్వులు తీసుకున్నా కూడా చాలా చాలా మంచిది. సో చూసారు కదండి, ఈ విధంగా నేనైతే లడ్డూలు చేశాను. మా అమ్మాయి లడ్డు లడ్డు అనే ఉంటుంది, ఇంకా అచ్చులు వేయకుండా ఎక్కువగా నేను లడ్డూలే చేస్తాను. ఈ విధంగా చుట్టేసాం అనమాట. కొంతసేపు ఆగితే కొంచెం గట్టి పడితే కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చేయండి. అండ్ ఇవి వచ్చేసి నేను చేశాను అనమాట మా ఇంట్లో. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చెక్కలు, చక్రాలు, ఇవి అరిసెలు, సున్నుండలు ఇలాంటివి చేశారనమాట. అండ్ మీ ఇంట్లో స్పెషల్స్ అంటే కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.